వెంకటేశ్వర్లు అన్నగారు ఇంట్లో ఎవరు లేరు. ఆఫ్టర్నూన్ వరకు ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు. ఆ తర్వాత మధ్యాహ్నము ఎక్కడో బయట వెళ్ళాడు. అందరూ ఇంట్లో ఫ్యామిలీ అంతా వెళ్ళారు. ఇంట్లో ఎవరు లేని చూసి వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళు ఎంత ఫైవ్ థర్టీ వరకే ఉన్నారు వాళ్ళు.
వెళ్ళిపోయారు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
ఆరు వరకు ఉన్నాము.
ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఉండి వాళ్ళు ఇంకెవరు లేరని చెప్పేసి లాక్ చేసుకొని బీగాలు వేసుకొని కుక్కను వదిలేసి బయటికి వెళ్ళ- వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎవరు ఎవరు లేని స్థలంలో
వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చి వ్యక్తులు వచ్చి లోపల జొరబడి కుర్చీలు, లైట్లు, బై బండి, కారు అన్నీ పగలగొట్టి పారిపోయారు. మళ్ళా అరాచకంగా ఇలా చేయడము మేము ఖండిస్తున్నాము. దీని గురించి ఎస్పీ గారు ఇది చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
మన నాయబ్రాహ్మణ తరపున మన నాయబ్రాహ్మణ
మీ పేరు ఏం పేరునా?
నాగభూషణ
తరపున మనం ఖండిస్తున్నాం చెప్పిన
ఆ?
నాయబ్రాహ్మణ తరపున మేము ఖండిస్తున్నాం.
అన్నమయ్య జిల్లా చెప్పు అన్న.
ఉం- మీ పేరు ఏం పేరునా?
నాగభూషణ
నాగభూషణం
అన్నమయ్య
ఏమవుతారు నాయనకు?
అన్నగారు అవుతారు.
అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు.
ఆ?
అన్నగారు
అన్నగారు అవుతారా? ఇక్కడ ఈ సంఘటన జరిగినట్లు మీకెట్లా తెలిసిందేనా?
వేరే వాళ్ళు ఫోన్
మాకు వేరే వాళ్ళు చూసి కాల్ చేస్తే వచ్చాము ఇక్కడికి, తెలుసుకొని వచ్చాం.
ఫలానా వ్యక్తులు ఫలానా చేసినాడు, ఫలానా వ్యక్తులు ఫలానా రా.